Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇండియన్ పాలిటీ అనేది మనకి సెంట్రల్ ఎగ్జామ్స్ అయినా స్టేట్ ఎగ్జామ్స్ అయినా సరే దేనికైనా ఉపయోగపడుతుంది. అయితే మరి ఓకే, మనం రెగ్యులర్గా మనం యూట్యూబ్లో మనం పాలిటీకి సంబంధించి, ఎకానమీకి సంబంధించి, హిస్టరీకి సంబంధించిన వీడియోలు చేస్తున్నాం అనమాట. మరి మీకు పూర్తిగా హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ అన్నీ కూడా మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా థియరిటికల్ కంటెంట్ కావాలనుకుంటే మన బాలు ఐక్యూ యాప్లో అవైలబుల్ ఉంటుంది రీజనబుల్ ప్రైసెస్లో. మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే ప్లే స్టోర్లో కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. బాలు ఐక్యూ సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ప్రభుత్వాలు కామన్ సివిల్ కోడ్ను ఏర్పాటు చేయవలసిందిగా, అంటే ప్రభుత్వాలు అనమాట, అంటే గవర్నమెంట్స్ కామన్ సివిల్ కోడ్ను ఏర్పాటు చేయవలసిందిగా మాండమస్ రిట్ను జారీ చేయటం కుదరదు ఓకే అని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పు చెప్పింది? అంటే సుప్రీంకోర్టుకు అనమాట మీరు కామన్ సివిల్ కోడ్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా ప్రభుత్వాలకు మ్యాండమస్ రిట్ ఇష్యూ చేయండి అని చెప్పేసి కేసు వేశారనమాట. యాక్చువల్లీ మరి అది ఏ కేసులో చెప్పారంట? అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంట, లేదు లేదు అలా మ్యాండమస్ రిట్ని మనం ఓకే జారీ చేసి ప్రభుత్వాలను మనం ఆదేశించలేము కామన్ సివిల్ కోడ్కి సంబంధించి అని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పు చెప్పిందంటే Maharshi versus Union of India, Sarla Mudgal case, Shahbano case, common cause versus Union of India అండి. So Maharshi versus Union of India case అనమాట. ఒకసారి చూద్దామండి. Maharshi Awadhesh versus Union of India case అండి. 6th April 1993లో ఏంటంటే మనకి సాధారణంగా మనకి ఓకే మ్యాండమస్ రిట్ అంటే ఏంటి యాక్చువల్లీ? సో మనకి article number 32 of the constitution ప్రకారం తీసుకుంటే మనకి మొత్తం 5 రిట్స్ ఉంటాయి. Habeas corpus, mandamus, prohibition, certiorari, quo warranto అనమాట యాక్చువల్లీ. సో మ్యాండమస్ రిట్ ఏంటంటే ప్రభుత్వాన్ని ఆదేశించడానికి అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, we command అనే కాన్సెప్ట్ వస్తుంది. మ్యాండమస్ అంటే అర్థం ఏంటంటే we command అని, అంటే ప్రభుత్వాలు అనమాట తమ యొక్క తామే పని చేసేటట్టు, అంటే ఎగ్జిక్యూటివ్ బాడీని అనమాట కోర్టులు అంటే జ్యుడిషియరీ సిస్టమ్ అనేది ఆదేశిస్తుంది. అంటే హైకోర్టు అయినా ఆదేశించవచ్చు, సుప్రీంకోర్టు కూడా ఆదేశించవచ్చు. కానీ మరి కామన్ సివిల్ కోడ్ అమలుకు సంబంధించి లేదా కామన్ సివిల్ కోడ్ని ఏర్పాటు చేయమని ఎందుకు మ్యాండమస్ రిట్ మేము ఇష్యూ చేయలేమని చెప్పిందంటే కోర్టు ఇక్కడ ఓకే ఒకటే పాయింట్ అండి. ఏంటి ఆ పాయింట్ అంటే కామన్ సివిల్ కోడ్ అనేది ఆర్టికల్ నెంబర్ 44 ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఉంది. ఇది Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీకి సంబంధించింది, అంటే డిపిఎస్పికి సంబంధించింది. ఎందుకంటే ప్రాథమిక హక్కులు కనుక అమలు అవ్వకపోతే కోర్టులు చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే అవి జ్యుడిషియల్ రివ్యూకి వస్తాయి, న్యాయ సమీక్షకు గురవుతాయి. కానీ ఆదేశ సూత్రాలు ఏంటండి అంటే okay based on the sources అనమాట. ఓకే, వాళ్ళకు ఉన్నటువంటి సోర్సెస్ని బేస్ చేసుకుని డిపిఎస్పి ఇంప్లిమెంటేషన్ అనేది ఉంటుందన్నమాట మనకి ఇక్కడ. సో కాబట్టి డిపిఎస్పి ఇంప్లిమెంటేషన్ని చెయ్యండి, లేదంటే డిపిఎస్పి కంపల్సరీగా, లేదంటే పలానా ఆర్టికల్ని కానీ, లేదంటే పలానా ఈ అంశాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పేసి జ్యుడిషియరీ సిస్టమ్ చెప్పలేదు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే సోషల్ వెల్ఫేర్ రిలేటెడ్ స్కీమ్స్ చాలా పెడుతుంది ఎవరు, గవర్నమెంట్లు చాలా పెడతారనమాట యాక్చువల్లీ. సో ఏదైనా సరే పథకం కనుక సరిగ్గా అమలు కాకపోయినా, లైక్ ఏంటండి అంటే అమలు కనుక చేయలేకపోతే, వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్ రిసోర్సెస్ లేనప్పుడు కనుక అమలు చేయలేకపోతే సో కోర్టుకి వెళ్ళాం. ఎందుకంటే అంటే మనకి Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలో భాగంగా మనకి స్కీమ్స్ కానీ సబ్సిడీలు కానీ ఇవన్నీ ఉంటాయి యాక్చువల్లీ. సో కాబట్టి కోర్టు అందులో ఇన్వాల్వ్ అవుతుంది అనమాట, ఎందుకంటే అవన్నీ కూడా డిపిఎస్పీ కిందకి వస్తాయి. కాబట్టి మనకి Maharshi Awadhesh versus Union of India కేసులో సుప్రీంకోర్టు చెప్పిందండి. ఇది 1993 6 April. చూడండి, order, this is a petition by a party in person under article number 32 of the constitution. Okay, the prayers are two fold. The first prayer is to issue a writ of mandamus to okay response the consider okay question of enactment a common civil code for all the citizens of India. భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ కామన్ సివిల్ కోడ్ని ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. అయితే రీసెంట్గా మనకు నరేంద్ర మోదీ గారు 2024 ఆగస్టు 15న ఓకేనండి, ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే మనకి కామన్ సివిల్ కోడ్ ఉందో దాని ప్లేస్లో మనకి సెక్యులర్ సివిల్ కోడ్ అనేది రావాలి అని చెప్పేసి, అంటే లౌకిక సివిల్ కోడ్ అనేది రావాలి అని చెప్పేసి ఓకేనండి ఒక మాట అయితే చెప్పడం జరిగిందనమాట. మరి దానికి సంబంధించి ఏమైనా సరే డెసిషన్స్ గవర్నమెంట్ తీసుకుంటే దాని గురించి కూడా మనం లేటర్ ఆన్ డిస్కస్ చేద్దామండి. మరి నెక్స్ట్ అలాగే తీసుకుంటే సరళ ముద్గల్ కేసులో కూడా సుప్రీంకోర్టు యాక్చువల్లీ చెప్పింది కామన్ సివిల్ కోడ్ని ఇంప్లిమెంట్ చేయండి. కామన్ సివిల్ కోడ్ అంటే ఏంటి? భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతాలకు కూడా ఒకటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండేటట్టు చెప్పడం అనమాట యాక్చువల్లీ, ఎస్పెషల్లీ మ్యారేజెస్ విషయంలో వాటి విషయంలో. మరి కామన్ సివిల్ కోడ్ ఇంప్లిమెంట్ చేయమని చెప్పిందండి. కాకపోతే ఈ కామన్ సివిల్ కోడ్ అనేది ఓబిట్ డెక్టాగా తీసుకోండి, అంటే కామన్ సివిల్ కోడ్ ఇంప్లిమెంట్ చేయండి అనే పదాన్ని ఓబిట్ డెక్టా, ఓబిట్ డెక్టా అంటే అర్థం ఏంటంటే సలహాపూర్వకమైనది. ఇక్కడ నేను మీకు కనిపించలేదు మోస్ట్లీ. చూడండి, ఓబిట్ డెక్టా, ఓబిట్ డెక్టా అంటే అర్థం ఏంటంటే అంటే సలహాపూర్వకమైనదిగా మాత్రమే భావించండి అని చెప్పేసి సరళా ముద్గల్ కేసులో మనకి చెప్పడం జరిగిందనమాట. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, సో ప్రస్తుత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ గారంట, ఓకే, ఆయనకి సంబంధించి సరికానిది ఏంటి? 1989లో అంటే తొలిసారిగా జనతాదళ్ పార్టీ నుంచి జన్ జన్ లోక్సభకు ప్రాతినిధ్యం వహించి గెలిచారంట. 1989లో ఫస్ట్ టైం అనమాట ఆయన లోక్సభకి ఎన్నికారంట, ప్రజెంట్ మన వైస్ President of India. అలాగే 1990లో చంద్రశేఖర్ ప్రభుత్వంలో ఓకే పార్లమెంట్ వ్యవహారాల శాఖ సహాయ మంత్రిగా పనిచేశారంట. 1990లో చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఎందుకంటే 1989 నుంచి 90 వరకు మనకి విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు ఉంటే 1990 నుంచి 91 వరకు అనమాట చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారనమాట. సో ఆయన టైంలో అంట జగదీప్ ధన్ఖడ్ గారు వచ్చేసి పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నారంటే సహాయ మంత్రిగా. నెక్స్ట్ 2019లో బీహార్ ప్రాంతానికి గవర్నర్ అంట, బీహార్ రాష్ట్రానికి గవర్నర్గా ఎంపికయ్యారట. ఇతను రాజస్థాన్కి చెందినవారు. ఓకేనండి. సో ఈయన రాజస్థాన్కి చెందిన వ్యక్తి, రాజస్థాన్లో జంజన్ అనే ప్రాంతానికి చెందిన వ్యక్తి అనమాట. మరి రాంగ్ ఆన్సర్ ఏంటంటే బీహార్ కాదండి, వెస్ట్ బెంగాల్ గవర్నర్గా ఉన్నారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, పశ్చిమ బెంగాల్కి అనమాట గవర్నర్గా ఉండేవారు అనమాట యాక్చువల్లీ మన vice president of India, present vice president of India Jagdeep Dhankhar గారు. సో చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, పశ్చిమ బెంగాల్ గవర్నర్గా మనకి చేయడం జరిగింది. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. 75(1A) 75(1B నిబంధనలు ఏ రాజ్యాంగ సవరణల ద్వారా చేర్చారంట? 75(1A) and 75(1B అనేవి ఏ రాజ్యాంగ సవరణల ద్వారా చేర్చారు? 91, 95, 96 అండ్ 93 అండి. ఆన్సర్ వచ్చేసి 91st constitutional amendment అండి. మరి ఇంతకీ ఈ 75 ఓకే ఆర్టికల్ దేనికి సంబంధించిందంటే మనకి ప్రధానమంత్రి మరియు మంత్రిమండలికి సంబంధించిందండి. అంటే ప్రధానమంత్రి మరియు మంత్రిమండలి నియమించేది ఎవరంటే మనకి President of India నియమిస్తారు యాక్చువల్లీ. సో మరి ఈ రెండు నిబంధనలు ఏంటి అంటే ఓకే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి లోక్సభ ఇక్కడ మనకి 91st constitution amendment దేనికి సంబంధించింది వాస్తవానికంటే ఇక్కడ రెండు పాయింట్లు అనమాట. ఏంటి అంటే the total okay cabinet అంటే టోటల్ Council Of Minister అంటే మంత్రిమండలి మొత్తం లోక్సభలో 15% మించకూడదు అన్నది ఒక నిబంధన. అండ్ రెండో నిబంధన ఏంటండి అంటే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని కూడా స్ట్రెంగ్తన్ చేస్తారు 91st constitution amendment ద్వారానే. ఎలా మనకి స్ట్రెంగ్తన్ చేస్తారంటే ఇదివరకు 1/3 వంతు సభ్యులు కనుక ఒక పొలిటికల్ పార్టీ నుంచి ఇంకొక పొలిటికల్ పార్టీలోకి మారిపోతే వాళ్ళ మీద డిస్క్వాలిఫై చేసేవాళ్ళు కాదు, వాళ్ళని డిస్క్వాలిఫై చేసేవాళ్ళు కాదు. దాన్ని ఏం చేశారంటే 1/3 నుంచి 2/3కి పెంచారు. ఇప్పుడు 1/3 మెంబర్స్ మారితే వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోతారు. కాబట్టి 2/3 మెంబర్స్ మారితేనే వాళ్ళకి పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తించదని కొంచెం దాన్ని స్ట్రెంగ్తన్ చేయడం జరిగిందనమాట. మరి ఇక్కడ చూస్తే 75(1A) ఏంటి యాడ్ చేశారంటే దీని ప్రకారం కేంద్ర మంత్రిమండలి యొక్క సభ్యుల సంఖ్య లోక్సభ మొత్తంలో 15%కి మించకుండా ఏర్పాటు చేయాలి. మనకు వాస్తవానికి తీసుకుంటే క్యాబినెట్, ఇండిపెండెంట్, స్టేట్ అని మూడు రకాల మంత్రులు ఉంటాయి. మొత్తం మంత్రివర్గం అంతా కలిపి ఇంక్లూడింగ్ ప్రధానమంత్రితో కలిపి మనకి ఓకే టోటల్ 15% కంటే దాటకూడదు. అంటే 543లో 15% అంటే 84 మంది కంటే దాటకూడదు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. నెక్స్ట్ 75(1B) ఏంటంటే ప్రకారం ఏ వ్యక్తినైనా పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టాన్ని అనుసరించి సభాపతి అనర్హుడిగా ప్రకటిస్తే అదే వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి పదవిలో నియామకం చేయకూడదు. అంటే ఒక పర్సన్ కనుక స్పీకర్ గారు ఓకే డిస్క్వాలిఫై చేశారనుకోండి, దేన్ని బట్టి వాళ్ళ పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టం అంటే యాంటీ డిఫెక్షన్ లా ప్రకారం కనుక డిస్క్వాలిఫై చేస్తే ఆ పర్సన్ని మంత్రిమండలిలోకి తీసుకోకూడదు, అలాగే ఏ పదవి కూడా ఇవ్వకూడదు అనమాట. మళ్ళీ ఎప్పుడు ఇవ్వాలంటే వాళ్ళు ఉప ఎన్నికల్లో కనుక గెలిచి వస్తే okay if they comes with the okay after winning in the by election, అప్పుడు వాళ్ళు ఎందుకంటే వేరే పొలిటికల్ పార్టీ నుంచి ఎన్నికవుతారు కాబట్టి that's no problem అనమాట యాక్చువల్లీ. ఈ అనర్హత అతను తిరిగి పార్లమెంట్కి ఎన్నికయ్యే వరకు వర్తిస్తుంది, అదే మనం చెప్పాం ఇప్పుడు. ఒకవేళ ఎన్నిక అవ్వకపోతే ఆ సభ యొక్క పదవీకాలం ముగిసే వరకు అనర్హత వర్తిస్తుంది. ఒకవేళ ఎవరినైనా డిస్క్వాలిఫై అంటే ఒక పొలిటికల్ ఏ అయినా పార్టీ నుంచి బి అనే పార్టీకి వెళ్ళారండి. సో బి అనే పార్టీలో ఏంటండి అంటే ఒకవేళ కనుక మంత్రి పదవి రావాలని అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏమవుతుంది, ఓకే సో మంత్రి పదవి రావాలని అనుకుంటే ఏంటండి అంటే వాళ్ళు అంటే డిస్క్వాలిఫై అయితే ఒకవేళ వెళ్ళిపోతే వాళ్ళు డిస్క్వాలిఫై చేశారనుకోండి, స్పీకర్ డిస్క్వాలిఫై చేశారనుకోండి, అప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే ఆల్రెడీ డిస్క్వాలిఫై అయిపోయిన వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వకూడదు. ఎందుకంటే అంటే సాధారణమైన వ్యక్తి ఇప్పుడు జనరల్గా ఎవరైనా సరే మంత్రి అవ్వచ్చు. ఎలా అంటే 6 నెలల వరకు ఓకే, అంటే వితిన్ 6 మంత్స్లోగా ఏదో ఒక పార్లమెంట్లో ఏదో ఒక సభకి ఎలక్ట్ అవ్వచ్చు, వెదర్ లోక్సభ రాజ్యసభ. కానీ ఒకవేళ డిస్క్వాలిఫై అయిపోయిన పర్సన్ అనుకోండి ఎగ్జాంపుల్, సో వాళ్ళని అనమాట మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించకూడదని చెప్పేసి చెప్పారు. అంటే రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ మనకి మరి ఒకవేళ బై ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తే అవ్వచ్చు కదా మంత్రి. ఒకవేళ బై ఎలక్షన్స్లో వాళ్ళు ఓడిపోయారు అనుకోండి, ఓడిపోతే వాళ్ళు ఆల్రెడీ డిస్క్వాలిఫై అయిపోయిన మెంబర్ కాబట్టి ఆ సభ యొక్క పదవీ కాలం అయినంత వరకు వాళ్ళని మంత్రిగా తీసుకోకూడదు అని చెప్తుంది మనకి 75లో 1B అనమాట. పైన పేర్కొన్న రెండు నిబంధనలను 2003లో 91వ రాజ్యాంగ సవరణ ద్వారా భారత రాజ్యాంగంలో వాజ్పేయి గారి ప్రభుత్వంలో చేయడం జరిగింది అనమాట. 93rd ఓకేనండి, 91st constitution అమెండ్మెంట్ని మనకి యాడ్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే నెక్స్ట్ మనకి 93rd constitution amendment దేనికి సంబంధించింది అంటే మనకి ఓకే ఓబీసీలకి సంబంధించినటువంటి రిజర్వేషన్ అనమాట. ఇది యాక్చువల్లీ ఏదైతే మనకి ఉన్నత విద్యా సంస్థల్లో ఓబీసీలకి సంబంధించిన రిజర్వేషన్కి సంబంధించిన మనకి 93rd amendment అండి. అలాగే 96th amendment ఏంటంటే మనకి ఓకే ఒరిస్సాకి సంబంధించినటువంటి నేమ్ చేంజింగ్ అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఒడిశా అనేటటువంటి పదాన్ని యాడ్ చేయడం జరిగిందనమాట. ఓకే, ఒరిస్సా అనే పదం ప్లేస్లో ఒడిశా అనే దాన్ని మనకి యాడ్ చేయడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ చూద్దామండి. రైట్, క్రింది వానిలో రాష్ట్ర జాబితాలో ఉన్న అంశం ఏంటంటే which of the following comes under the state list. Okay, న్యాయ మరియు వైద్య వృత్తులు, ధార్మిక సంఘాలు మరియు ధర్మకర్తలు, వ్యవసాయ ఆదాయాలపై పన్ను, కార్మిక సంఘాలు మరియు పారిశ్రామిక వివాదాలు. సో ఇందులో స్టేట్ లిస్ట్లో ఉన్న అంశం ఏంటంటే అగ్రికల్చరల్ ఇన్కమ్ మీద ట్యాక్స్ అనమాట. వ్యవసాయం మీద గడించే ఆదాయం మీద పన్ను వేయడం అనేది రాష్ట్ర జాబితాలో ఉంది. సో స్టేట్స్ తలకి ఇష్టం అనమాట యాక్చువల్లీ. ఒకప్పుడు కేఎన్ రాజ్ కమిటీ రికమెండ్ చేసింది, I think 1972 to 73 మధ్యలో అనమాట. KN Raj committee agricultural income మీద ట్యాక్స్ అండి అని చెప్పేసి సజెస్ట్ చేయడం జరిగిందనమాట. అయితే అలా వెయ్యాలా వద్దా అనేది రాష్ట్రాల ఇష్టం, ఎందుకంటే స్టేట్ లిస్ట్ ఉన్నది కాబట్టి. మరి మిగతా మూడు ఎందులో ఉన్నాయంటే ఈ మూడు కూడా కాన్కరెంట్ లిస్ట్ అండి యాక్చువల్లీ. ఓకేనా, ABD అనేవి ఏంటంటే అంటే కాన్కరెంట్ లిస్ట్కి సంబంధించిన అనమాట. సి వచ్చేసి మనకి స్టేట్ లిస్ట్ అండి. ఓకేనా, కాన్కరెంట్ లిస్ట్. కాన్కరెంట్ లిస్ట్ అంటే ఉమ్మడి జాబితా అనమాట. న్యాయ మరియు వైద్య వృత్తులు ఏవైతే ఉన్నాయో, ఓకేనంటే మనకి లా అండ్ అంటే జ్యుడిషియరీ సిస్టమ్కి సంబంధించి కానీ, లేదంటే మెడికల్ అంటే మెడిసిన్లో ఉన్న ప్రొఫెషన్ ఏదైతే ఉందో అది మనకి కాన్కరెంట్ లిస్ట్లో ఉంటుంది. అలాగే ధార్మిక సంఘాలు మరియు ధర్మకర్తలు అనమాట. ఏవైతే మనకి ప్రజెంట్ ట్రస్ట్లు అవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఎందులో ఉంటాయంటే మనకి ఉమ్మడి జాబితాలో ఉంటాయి. ధర్మకర్తలు ఎవరైతే ఉంటారో అదే మనకి. కార్మిక సంఘాలు, పారిశ్రామిక వివాదాలు ఏవైతే మనకి ఓకే లేబర్ ఆర్గనైజేషన్స్ కానీ, అట్ the same time ఏంటంటే మనకి ఏదైనా సరే ఇండస్ట్రియల్కి సంబంధించినటువంటి వివాదాలు అన్నీ కూడా మనకి కాన్కరెంట్ లిస్ట్లో ఉంటాయి. ఇది వచ్చేసి మనకి స్టేట్ లిస్ట్. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో మీ అందరికీ తెలిసిందే ఏంటంటే మనకు మొత్తం 4 లిస్టులు ఉంటాయండి. ఒకటి స్టేట్ లిస్టు, ఓకే చూడండి ఇక్కడ ఒకటి స్టేట్ లిస్టు, రెండోది సారీ అండి ఫస్ట్ది యూనియన్ లిస్టు, రెండోది స్టేట్ లిస్టు, మూడోది కాన్కరెంట్ లిస్టు. ఈ మూడు జాబితాలో లేనటువంటి అంశం ఏదైనా సరే కొత్తగా వస్తే దాన్ని ఏమంటారంటే మనకి రెసిడ్యరీ లిస్ట్ అంటారండి. రెసిడ్యరీ లిస్ట్ అంటే దీన్ని మనం అవశిష్ట జాబితా అంటాం. ఈ అవశిష్ట జాబితా అనేది ఆర్టికల్ నెంబర్ 248 ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఉందండి. ఒక అంశం అనేది అవశిష్ట జాబితాలోకి వస్తుందా రాదా అని డిసైడ్ చేస్తుంది ఎవరంటే సుప్రీంకోర్టు డిసైడ్ చేస్తుంది. కానీ అవశిష్ట జాబితా మీద చట్టాలు చేసే అధికారం ఎవరిదంటే పార్లమెంట్. కన్ఫ్యూజ్ అవ్వకూడదు, చాలా ఇంపార్టెంట్ ఇది. ఒక అంశం అనేది వచ్చినప్పుడు అంటే ఈ మూడు జాబితాల్లో లేదు, ఓకే, పార్లమెంట్ చట్టం చేసింది. సో పార్లమెంట్ చట్టం చేసింది కాబట్టి ఎవరైనా ఛాలెంజ్ చేసినప్పుడు కానీ ఏదైనా కారణాల వల్ల కనుక సుప్రీంకోర్టు చెప్తే ఏం చెప్తుంది, ఆ విషయం అవశిష్ట జాబితాలోకి వస్తుందో రాదని డిసైడ్ చేస్తే ఎవరంటే సుప్రీంకోర్టు డిసైడ్ చేస్తారు అనమాట. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. రైట్, నెక్స్ట్ చూద్దామండి. ఓకే, కేంద్ర సమాచార హక్కు చట్టం. ఓకే, కమిషనర్ల పేర్లను సూచించే కమిటీకి చైర్మన్ ఎవరంట? ఓకేనండి, ఇక్కడ ఏ ఉపరాష్ట్రపతి సరిగ్గా పడలేదు. చూడండి, కేంద్ర సమాచార హక్కు చట్టం అంటే ఏంటంటే మనకి సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ అండి. మనందరికీ తెలిసిన సమాచార హక్కు చట్టం అనేది 2005లో అమల్లోకి వచ్చింది అక్టోబర్ 12 నుంచి. ఓకే, అయితే మరి కేంద్ర సమాచార హక్కు చట్టానికి చైర్మన్ ఉంటారు కదా, ఆ చైర్మన్ని నియమించాలంటే ఒక కమిటీ ఉంటుందంటే ఆ కమిటీకి చైర్మన్ ఎవరంట అంటే పేరు సూచించడానికి అనమాట. అంటే పలానా వ్యక్తిని సిఐసి చైర్మన్గా అపాయింట్ చేయండి అని చెప్పేసి ఒక కమిటీ రికమెండ్ చేస్తుంది అనమాట. ఆ రికమెండేషన్ చేసిన కమిటీకి చైర్మన్ ఎవరు? ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, Lok Sabha speaker and supreme court chief justice అండి. సో Prime Minister అనమాట. యాక్చువల్లీ ప్రధానమంత్రి గారి నేతృత్వంలో అనమాట కమిటీ సూచిస్తుందండి. మరి ఇక్కడ చూస్తే ప్రధానమంత్రి వివిధ కమిటీలకి నేతృత్వం వహిస్తారు. స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మీరు. ఓకేనండి. ఒకటి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ పేర్లను సూచించే కమిటీ చైర్మన్ అంటే సివిసి ఉంది కదా మనకి ఇండియాలో, సంతానం కమిటీ రికమెండేషన్స్ మేరకేశారు. ఆ సివిసి ఎవరైతే ఉంటారో ఆ కమిషన్ చైర్మన్ కూడా సూచించే కమిటీకి చైర్మన్గా ప్రధానమంత్రి ఉంటారు. ఎన్హెచ్ఆర్సీ అండి, మనకేంటంటే జాతీయ మానవ హక్కుల సంఘం మరియు అందులో చైర్మన్ మరియు అందులో మెంబర్స్ యొక్క పేర్లను కూడా రాష్ట్రపతికి సూచించే కమిటీకి చైర్మన్. నెక్స్ట్ లోక్పాల్ చైర్మన్ మరియు సభ్యుల పేర్లు కూడా సిఫారసు చేసే కమిటీకి చైర్మన్ అండి. లోక్పాల్ మెంబర్స్ మనం నిన్న కూడా డిస్కస్ చేసుకున్నాం లోక్పాల్కి సంబంధించి. సో అందులో మనకి 2013లో చట్టం వచ్చిందని చెప్పాం లోక్పాల్. మరి అలాగే కేంద్ర సమాచార హక్కు చట్టం ఇప్పుడు మనం చెప్పినటువంటి పాయింట్ ఇది సిఐసి అనమాట. అలాగే ట్రిబ్యునల్స్ ఉంటాయి కదమ్మా మనకి ఇండియాలోని వాటర్ ట్రిబ్యునల్స్ ఉంటాయి. అట్ the same time ఏంటంటే మనకి ఎంప్లాయ్మెంట్ అంటే ఉద్యోగులకు సంబంధించిన ట్రిబ్యునల్స్ ఉంటాయి మనకి. అంటే 262A article ఒకటి, అలాగే 323 ఆర్టికల్ ఇవి ఉంటాయి కదా మనకి. సో ఈ ట్రిబ్యునల్స్ ఏవైతే ఉంటాయో, ట్రిబ్యునల్స్ అంటే ఏంటి, రెగ్యులర్ జ్యుడిషియరీ సిస్టమ్ కాకుండా అంటే సుప్రీంకోర్టు, హైకోర్టు అలాగే డిస్ట్రిక్ట్ కోర్ట్స్ కాకుండా ఏవైనా సరే కొన్ని విషయాల్ని అంటే వివాదాలు అనమాట. ఏమంటే శాఖాపరమైన వివాదాలు కానీ లేదంటే నీటి జల వివాదాలు కానీ పరిష్కరించడం కోసం ప్రత్యేకమైన ట్రిబ్యునల్స్ని మనకి ఏర్పాటు చేశారు యాక్చువల్లీ. అలా ఈ ట్రిబ్యునల్స్కి సంబంధించిన చైర్మన్స్ని అలాగే వైస్ చైర్మన్ని మెంబర్స్ని కూడా ప్రధానమంత్రి నేతృత్వంలో ఉన్న కమిటీయే సూచిస్తుంది. అలాగే సిబిఐ డైరెక్టర్ని, ఓకేనండి, మనకి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన డైరెక్టర్ పేరుని కూడా సూచించే కమిటీకి చైర్మన్ ప్రధానమంత్రి ఉంటారండి. సో నేను మీకు ఎవరెవరు ఉంటారని ఇవ్వడం కోసం నేను మీకు సింపుల్గా క్వశ్చన్ ఇచ్చాను. ఓకే, మనం ఎప్పుడు కూడా ఏంటంటే క్వశ్చన్స్ కొన్ని పెద్దవే ఉంటాయి, అట్ the same time ఏంటంటే కొన్నిసార్లు క్వశ్చన్స్ చిన్న ఉన్నా సరే ఎక్స్ప్లెనేషన్ మీకు డీటెయిల్గా ఇవ్వడం కోసం మనం ట్రై చేస్తాం ఇప్పుడు కూడా. నెక్స్ట్ చూద్దామమ్మా, క్రింది వాళ్ళ సరికానిది ఏది? బుక్స్ ఇవి actually. In idealistic view of life Sarvepalli Radhakrishnan, the dramatic decade Pranab Mukherjee, wings of fire Abdul Kalam, my presidential years Zakir Hussain. ఇందులో కరెక్ట్ కానిది ఏంటంటే ఇదేంటంటే మరి ఎందుకు సార్ ఈ బుక్స్ ఇప్పుడు ఇచ్చారంటే వీళ్ళంతా కూడా రాష్ట్రపతులు అండి. They are all presidents అనమాట. మనకి స్టార్టింగ్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి దగ్గర నుంచి ప్రస్తుతం మనం ద్రౌపది ముర్ము గారి వరకు మనకి టోటల్గా ప్రెసిడెంట్స్ అనమాట. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఆల్రెడీ మన యాప్లో చెప్పడం జరిగింది. ప్రెసిడెంట్స్ అనే కాన్సెప్ట్లో president of India election process కానీ లేదంటే టోటల్ నెంబర్ ఆఫ్ ప్రెసిడెంట్స్కి సంబంధించి కానీ, నెక్స్ట్ President of India పవర్స్కి సంబంధించి కానీ అన్నీ కూడా మనం డీటెయిల్ చెప్పాం. Legislative powers, executive powers, defence powers, finance powers, emergency powers, ordinance అన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగిందనమాట. మరి ఆన్సర్ జాకిర్ హుస్సేన్ కదండి. My presidential years ఎవరు రాశారంటే మనకి ఆర్ఎస్ వెంకటరామన్ గారు రాశారండి. సో ఆర్ఎస్ వెంకటరామన్ గారు భారతదేశ చరిత్రలో ఓకే ప్రెసిడెంట్లో ఒక ఇంపార్టెన్స్ కలిగి ఉన్నారు. అంటే ప్రతి ప్రెసిడెంట్కి కొన్ని ఇంపార్టెన్సెస్ ఉన్నాయి. వెంకటరామన్ గారు కొన్ని ఇంపార్టెన్స్ ఏంటంటే యాక్చువల్లీ 1989లో ఏం జరిగిందంటే ఓకే 1989లో ఎలక్షన్స్ వచ్చాయి. 84 నుంచి 89 వరకు మనకి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారండి. కానీ 1989లో ఏం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీకి కేవలం 198 సీట్లు మాత్రం వచ్చాయి. ఫుల్ మ్యాజిక్ ఫిగర్ రాలే. అంటే అప్పటిదాకా కంప్లీట్ మ్యాజిక్ ఫిగరే వచ్చాయి ఏ పొలిటికల్ అంటే జనతా పార్టీకి కానీ లేదంటే ఓకే కాంగ్రెస్ పార్టీకి కానీ మ్యాజిక్ ఫిగర్తో వాళ్ళు ప్రభుత్వాలు ఏర్పాటు చేశారు. బట్ ఫస్ట్ టైం 89లో ఏం జరిగిందంటే కేవలం 200 సీట్ల లోపు వచ్చాయి అనమాట. మరి 1984లో రాజీవ్ గాంధీ గారికి దాదాపు 411 సీట్లు వచ్చాయి. అలాగే పంజాబ్లో ఎలక్షన్స్ తర్వాత ఆల్మోస్ట్ వాళ్ళకి 416 సీట్లు వచ్చాయన్నమాట. మరి అన్ని సీట్లు వచ్చినటువంటి పార్టీ 198కి తగ్గిపోయిందనే ఉద్దేశంతో so they wanted to review అనమాట. సో అందుకని రాజీవ్ గాంధీ గారు ఏం చెప్పారంటే ప్రస్తుతానికి మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయము, మీరే ఎవరైనా సరే ఏర్పాటు చేయండి అంటే అప్పుడు మళ్ళీ ఏంటి ఏ పొలిటికల్ పార్టీ కనుక గవర్నమెంట్ని ఏర్పాటు చేయకపోతే మళ్ళీ సంక్షోభం వస్తుంది, పొలిటికల్గా సంక్షోభం వస్తుంది, చాలా వ్యవహారాలు ఆగిపోతాయి దేశంలో. అదే రాష్ట్రంలో అనుకోండి మనకి ప్రెసిడెంట్ రూల్ పెడతారు ఆర్టికల్ 356 ప్రకారం. సో కొన్ని పొలిటికల్ పార్టీస్ కొలాబరేట్ అయిన తర్వాత they can form the government అనమాట. బట్ కంట్రీ లెవెల్లో అలా ఉండదు, మళ్ళీ ఎలక్షన్స్ పెట్టాలి. మళ్ళీ ఎలక్షన్స్ పెట్టాలంటే మళ్ళీ పబ్లిక్ ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది. కాబట్టి జాతి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని okay on the basis of the national interest ఏదైనా సరే అంటే ఎవరైనా పొలిటికల్ పార్టీస్ అన్నీ కలిపి ఒక కూటమిగా ఏర్పాటే గవర్నమెంట్ ఏర్పాటు చేయండి అని చెప్తే అప్పుడు విశ్వనాథ ప్రతాప్ సింగ్ గారు ప్రభుత్వం ఏర్పాటైంది 1989లో. ఆ తర్వాత మనకి చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రి అయ్యారనమాట. 89 నుంచి 90 వరకు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు, తర్వాత 90 నుంచి 91 వరకు చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రి అయ్యారు. ఇందాక మనం చెప్పుకున్నాం జగదీప్ ధన్ఖడ్ గారు చంద్రశేఖర్ గారు హయాంలోనే పార్లమెంటరీ వ్యవహారాల సహాయ శాఖ మంత్రిగా పనిచేశారని చెప్పుకున్నాం. సో కాబట్టి మనం డీటెయిల్గా అనాలిసిస్ చేస్తే my presidential years book అనేది ఎవరిది అంటే మనకి ఆర్ వెంకటరామన్ గారిదండి. అండ్ అలాగే Hindu view of life and idealistic way of life ఎవరంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు. డ్రామాటిక్ డికేడ్ వచ్చేసి ప్రణబ్ ముఖర్జీ గారు. అలాగే వింగ్స్ ఆఫ్ ఫైర్ మన అందరికీ తెలిసిన అబ్దుల్ కలాం గారు అనమాట. యాక్చువల్లీ ఈ బుక్ చాలా మంది చదివి ఉంటారు. ఓకే, సో ఇవండి మనకి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు డెఫినెట్గా మన క్లాసెస్ అనేవి ఉపయోగపడతాయి. కింద డిస్క్రిప్షన్లో balu IQ app link ఉంటుంది. మీకు హిస్టరీ కానీ పాలిటీ కానీ జాగ్రఫీ ఎకానమీ కానీ చాలా డీటెయిల్డ్గా నీట్గా మీకు డిజిటల్ బోర్డు మీద ఎలాంటి ఓకే అనవసరమైన విషయాలను డిస్కస్ చేయకుండా నీట్గా కంటెంట్ పిన్ టు పిన్ మీకు చెప్పడం జరిగింది. సో దానికి రిలేటెడ్ మెటీరియల్ కూడా మీకు అందులోనే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో యాప్ డౌన్లోడ్ చేసుకోండి డిస్క్రిప్షన్ లింక్ ద్వారా, లేదా ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.